మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. చందమామ కథలో పట్టపుటేనుగు కథ మీకు వినిపిస్తున్నాను కదా, దాని గురించి. రాజును ఎంపిక చేసే విధానం. ఏనుగుకు వదలడం ఈనాడు మనకు విడ్డూరంగా అనిపించవచ్చు. ఏ కాలంలో అయినా మనిషి మచ్చిక చేసిన జంతువులకు సైతం ఆ కాలపు నాగరికత ఎంతైనా అలవాటు పడుతుంది. అందుచేత ఆ కాలపు ఏనుగులు బొత్తిగా పనికిరాని వాడిని రాజుగా చేసేవి కావని అనుకోవచ్చు. ఈ కథే మనకు ఉదాహరణ. పట్టపుటేనుగు కథ, చందమామ కథ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రాసిన కథ ఇది. చందమామ కథలో పట్టపుటేనుగు వ్రాసిన వారు దేశరాజు పుండరీకాక్షుడు, చదువుచున్నది లక్ష్మీకుమారి దేశరాజు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో చందమామ కథలో ప్రచురించడం జరిగినది. పట్టపుటేనుగు కథ. సిరిపురం అనే రాజ్యానికి రాజు అశోకవర్మ. ఆయన ఆస్థానంలో ప్రతి ఏడు యుద్ధ విద్యలలో పోటీ పెట్టి దానిలో నెగ్గిన వారిని ఆస్థానంలో నియమించేవారు రాజుగారు. అలా చాలామంది మంచి యుద్ధ నిపుణులు ఆయన ఆస్థానంలో ఉండేవారు. ఒకరోజు రాజుగారు అకస్మాత్తుగా మరణించారు. అశోకవర్మకు సంతానం లేదు కనుక తర్వాత రాజు కావలసిన వారిని ఆయన చెప్పలేదు. ఎవరిని నియమించినా ఆయన కొలువులో అందరూ శత్రువులు అవుతారు. ఆ స్థానంలో మంత్రిగారికి భయం పట్టుకుంది. ఎలా ఈ సమస్యను పరిష్కరించాలి అని ఆలోచనలో పడ్డారు మంత్రిగారు. ఆస్థాన గురువుగారితో సంప్రదించారు. ఆయన పట్టపుటేనుగు ఎవరి మెడలో దండ వేస్తే వారు రాజు అవుతారు అని ఆలోచించి పాత ఆచారం ఇది మనది అని చెప్పడం జరుగుతుంది. పట్టపుటేనుగు ఎవరిని ఎన్నిక చేసినా అభ్యంతరం ఉండదు అని చెప్పారు ఆస్థాన గురువులు. మంత్రి గురువుగారినే మంచి ముహూర్తం చూడమని చెప్పారు. ముహూర్తం రెండు వారాల వ్యవధిలో పెట్టారు. పట్టపుటేనుగు ఎవరి మెడలో పూలదండ వేస్తే వారు రాజు కాగలరు. ఈ విధంగా దండోరా ప్రకటించటమైనది. ఈ చాటింపు ఒకరి మనసులో దురాశ, ఒకరి మనసులో విచారం కలిగించింది. ఆశాభంగం కలిగిన వారిలో రవివర్మ అనే యువకుడు రాజుగారికి చాలా సన్నిహితంగా ఉండేవారు. అశోకవర్మ తన రహస్య ఆలోచనలు రవివర్మతో పంచుకునేవాడు. కొలువులో ఉన్న ఉద్యోగులు అసూయపడతారని తాను ఒక చిన్న ఉద్యోగిని అని ప్రవర్తించేవాడు రవివర్మ. పట్టపుటేనుగు ఎవరి మెడలో దండ వేసినా నేను మనస్ఫూర్తిగా సహకరిస్తాను అని అనుకున్నాడు రవివర్మ.
రాజుగారికి ఏ మాత్రం అనుమానం కలిగినా తననే ఎన్నుకునేవారు అని ఆ ఆలోచన కూడా చేశాడు. నిరాశగా వదిలివేశాడు ఆ సంగతిని. లేనిపోని దురాశకు లోనైన వాడు పట్టపుటేనుగుని సాకేవాడు. ఎలాగైనా సరే ఏనుగు చేత తన మెడలో దండ వేయడం అలవాటు చేయాలి అని అనుకున్నాడు. తనే రాజు కావాలి అని నిర్ణయించుకున్నాడు. ఇంకా రెండు వారాల వ్యవధి ఉంది. అలాగా ఏనుగుకి ట్రైనింగ్ ఇవ్వాలి అని మనసులో నిశ్చయించుకున్నాడు. రాజభవనానికి ఆనుకుని ఒక పెద్ద పూల తోట ఉంది. రాజు రాజుగారు రోజు ఆ పూలను తెప్పించుకునేవారు. రోజు మావటివాడు పూలు తెంపి మాల కట్టి ఏనుక్కిచ్చి తన మెడలో వేయించుకుని ఆ ఏనుక్కి ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ తోటలో పూలు ప్రతిరోజు రవివర్మ పూజకు ఉపకరించి తరువాత తన మెడలో ఒక మాలగా అలంకరించుకునేవాడు. ప్రతిరోజు పూలు తగ్గిపోతూ ఉండే విధానం రవివర్మ గమనించాడు. సరే, దొంగను ఎలాగైనా పట్టుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు గోడ పక్కన నిలబడి మావటివాడు రావడం, పూలు తెంపడం గమనించాడు. సరే కదానని అతన్ని అనుసరించాడు. మావటివాడు మాల కట్టడం, ఏనుక్కివ్వడం, దాని చేత మాల వేయించుకోవడం అంతా గమనించాడు. మావటివాడు రవివర్మను చూడలేదు. ఏనుగు చూసింది రవివర్మను, ఘీంకరించింది. రవివర్మ వైపు తొండం చాచింది. మావటివాడు వెనక్కి తిరిగి చూసే లోపల రవివర్మ గబగబా పూల తోట దాటి వెళ్ళిపోయాడు. తన రహస్యం ఎవరో చూశారు అని తెలిసి భయపడ్డాడు మావటివాడు. ఆ చూసిన మనిషి ఎవరో అతనికి తెలియలేదు. తరువాత వాడు ఏనుగుకి తర్ఫీదు ఇయ్యలేకపోయాడు. అదే అదే ఆలోచన పెట్టుకున్నాడు. ఇంతలో ఆ రోజు రానే వచ్చింది. రాజుగారి ఎన్నిక. ఏనుగు తొండానికి పూలమాల ఇచ్చి మావటివాడు రాజుగారి ప్రాంగణంలోకి వచ్చాడు. మూడుసార్లు ఏనుగు ముందుకు వచ్చి నుంచున్నాడు. కానీ ఏనుగు మాల వేయలేదు అతనికి. అది రవివర్మ దగ్గరికి వచ్చి గట్టిగా గింకరించి గబగబా వెళ్ళి అతని మెడలో పూలమాల వేసింది. అందరూ రవివర్మను రాజుగా అభిషేకించారు. తరువాత ఒకనాడు మావటివాడు రవివర్మ దగ్గరికి వచ్చి, అయ్యా, ఒక్క సందేహం అని అడిగాడు. ప్రభు, నేను రాజు కావాలి అని దుర్బుద్ధితో నా మెడలో పూలమాల వేసే అలవాటు చేశాను ఏనుక్కి. కానీ నాకు మాల వేయక మీకెందుకు వేసింది?
అవును కదా, కరెక్ట్గా అడిగాడు కదా, మనకు కూడా అదే సందేహం మనసులో. దానికి రవివర్మ నవ్వి, ఎన్నో విద్యలు నేర్పావు నువ్వు ఏనుగుకి, అవి నీకోసం కాదు, నువ్వు మాల వేసుకుంటే మరెవరోలాగా కనిపించావు దానికి. మాల వేయడం నేర్చుకుంది, కానీ నీ మెడలో మాల వేయాలి అనే ఆలోచన దాని మెదడుకి తట్టలేదు. ఒకరోజు రాత్రి అది నన్ను చూసింది. నా మెడలో మాల ఎప్పుడూ ఉంటుంది కనుక నాకు మాల సహజం అనుకుని తొండానికి ఉన్న మాల నాకు వేసింది. ఆ రాత్రే నీ దుర్బుద్ధి నేను గమనించాను. నన్ను మాలతో చూసినప్పటి నుంచి మాల నాకు వేయాలనే ఆలోచన ఉండి ఉంటుంది ఆ ఏనుగుకి అన్నాడు రవివర్మ. రాజు ఎన్నిక ఆ విధంగా చేసింది. అది సందేహం తీర్చాడు రవివర్మ, కొత్తగా రాజైన రవివర్మ. మనకు కూడా సందేహం తీరింది కదా. మళ్ళీ ఇంకో కథలో కలుసుకుందాం. వినండి, వినిపించండి, వింటూ ఉండండి మోహన్ వాణి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.